మన హృదయము మనస్సాక్షి స్వరాన్ని విననంతసేపు మనకేం పొంచి ఉంటుంది? కీడు. ఏంటన్నది? కీడు. ఆ కీడులో ఇంకొక భాగమే మరణం. జాగ్రత్తగా వినండి. నేను మరణం దగ్గర నుంచి కీడు దగ్గర తీసుకొచ్చే మిమ్మల్ని కీడు దగ్గరికి రావాలి. కీడులు బోల్డని రకాలు, శరీర సంబంధమైనది, మానసికమైనవి, కుటుంబపరమైనవి, సంఘపరమైనవి, లోకపరమైన ఎన్నో కీడులు వస్తాయి మనకి. ఈ కీళ్ళు అనేవి మనల్ని వదిలిపోవు. అవి ఏం చేస్తాయంటే మనల్ని మన వెంట పడతనే ఉంటాయి, వెంట పడతనే ఉంటాయి. ప్రియులారా, దేవుడు అంటున్నాడు, నీవు కీడు విషయమై ఏంటయ్యా నా కీడు రప్పి నాకు ఈ కీడు రప్పించావని నువ్వు అడగటానికి సరిపోవు. ఎందుకోసం అంటే ఆ కీడులో పడకుండా ఉండటానికే దేవుడు ఏం చేస్తాడంటే నీలో మనస్సాక్షి పెట్టాడు. ఏం పెట్టాడు? మనస్సాక్షి. ఈ మనస్సాక్షి ఏం చేద్దంటే నువ్వు తప్పు చేసినప్పుడల్లా నీకేం చేస్తా ఉంటుంది? హెచ్చరికనిస్తూ ఉంటుంది. నువ్వు ఈ తప్పు చేస్తున్నావు, నువ్వు ఈ తప్పు చేస్తున్నావు, నువ్వు మందిరంలో సరిగ్గా ఉండట్లేదు, దేవుని మందిరానికి సరిగ్గా రావట్లేదు, వాక్యాన్ని సరిగ్గా వింటలేదు, ప్రార్థన సరిగ్గా చేయట్లేదు, ఉపవాస ప్రార్థనకు ఉండట్లేదు, ప్రార్థన జరుగుతుంటే నువ్వు ఎక్కడెక్కడికి పోతున్నావు, దేవుని సన్నిధిలో కనిపెట్టమంటే నీ ఇష్టానుసారంగా ఉంటున్నావు, నీవు నీ భర్తని నీ బిడ్డలను నీ సన్నిధిలోనికి నడిపించుకోవట్లేదు, నీ భార్యను నడిపించుకో, ఇలాగున నీలో ఉన్న మనస్సాక్షి నిన్నేం చేస్తూ ఉంటుంది చెప్పాలి? ఏం చేస్తూ ఉంటుంది? గద్దిస్తూ ఉంటుంది. కొంతమందికి ఆ మాట్లాడి మాట్లాడి ఆ మనస్సాక్షి సైలెంట్ అయిపోతుంది, సైలెంట్ అయిపోద్ది. సైలెంట్ అయిపోయి ఇప్పుడు ఆ గద్దింపు ఉండదు, ఏముండదు, వీళ్ళకి ఎలా తోతే అలా వెళ్ళిపోతూ ఉంటుంది. ఏంటయ్యా ఎన్నిసార్లు చెప్తున్నా మైండ్కి ఎక్కట్లేదా అంటే ఎక్కదు. ఏంటమ్మా ఇన్నిసార్లు చెప్తున్నా నీకు అర్థం కావట్లేదు అంటే ఎక్కదు, అటే పోతుంది. దీనివల్ల ఏమవుతుందంటే కీడు నీకు సంభవించబోతుంది. ఏంటన్నది? కీడు. కీడు. ఆ కీడు నీకు మరలా తప్పిపోవాలంటే నీవు ఈరోజు దేవుని సన్నిధిలో నీ తప్పును ఒప్పుకొని మారు మనసు పొందాలి. హల్లెలూయా. చచ్చిపోయినట్టున్న నీ మనస్సాక్షిని మళ్ళా బతికించుకోవాలి. మళ్ళీ ఏం చేసుకోవాలి? బతికించుకుంటామంటే ఏం చేయాలి? మళ్ళీ మనస్సాక్షి స్వరాన్ని వినటానికి నువ్వు చెవి పెట్టాలి. ఎప్పుడు నీకు వినపడుతుందో తెలుసా? మోకాలేసి ప్రార్థనలో ఉంటే మనస్సాక్షి స్వరం నీకు వినపడతా ఉంటుంది. అది దేవుడు నీలో పెట్టిన ఆయన ఆత్మ నీలో పెట్టాడు. అది చక్క మంచిగా మాట్లాడుతూ ఉంటే వింటున్నాడు. ఎవరైతే ప్రార్థనలు ఎక్కువసేపు ఉంటారో వాళ్ళకి మనస్సాక్షి బాగా పనిచేస్తూ ఉంటుంది. ఎవరైతే వాక్యం ఎక్కువ చదువుతూ ఉంటారో వారికి మనస్సాక్షి బాగా పనిచేస్తూ ఉంటుంది. ఎవరైతే దేవుని సన్నిధిలో స్తుతిస్తూ దేవుని మందిరానికి వస్తూ ఉంటారో రెగ్యులర్గా వాళ్ళకి మనస్సాక్షి బాగా పనిచేస్తుంది. ఎప్పుడో ఒకసారి దేవుని సన్నిధికి వచ్చేవారికి మనస్సాక్షి పనిచేయదు.
ఒంటరి ప్రార్థన చేసే వాళ్ళకి చాలా ఫాస్ట్గా పనిచేస్తుంది. ఏదన్నా చిన్న తప్పు చేయంగానే ఇది పొరపాటు కదా అంటది మనస్సాక్షి. హల్లెలూయా. ఎప్పుడైతే నీకు మనస్సాక్షి పనిచేస్తుందో అప్పుడు ఆటోమేటిక్గా నువ్వు పరిశుద్ధమైపోవడం ప్రారంభమవుతుంది. హల్లెలూయా. పరిశుద్ధమైపోతూ ఉన్నప్పుడు జరిగే పని ఏంటి తెలుసా? హెబ్రీలకు రాసిన పత్రిక హెబ్రీలకు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయము పద్నాలుగో వచనం చూడండి ప్రియులారా. పన్నెండవ అధ్యాయం పద్నాలుగో, అందరితో సమాధానమును ప్రయత్నించుము, పరిశుద్ధత లేకుండా ఎవడునూ దేవుణ్ణి చూడలేడండి. ఏమి లేకుండా? పరిశుద్ధత లేకుండా ఎవడు దేవుణ్ణి చూడలేడు. ఒక్క నిమిషం అండి. పరిశుద్ధత లేకుండా దేవుణ్ణి చూడలేదంటే ఇప్పుడు మనలో ఎంతమంది దేవుణ్ణి చూస్తున్నారు? నీకు పరిశుద్ధత కలగాలంటే నువ్వు ఏ స్వరాన్ని గుర్తుపడటం ప్రారంభించాలా? నీలో ఉన్న మనసిచ్చే సాక్ష్యాన్ని గుర్తుపట్టు ఫస్ట్. అది దేవుడు పెట్టించిన ఆత్మ నీలో ఉంటుంది. అది రక్షణ పొందిన వారిలో పరిశుద్ధాత్మ దేవుని యొక్క స్వరం పనిచేస్తూ ఉంటుంది. అది దేవుడు నీలో పెట్టిన మనస్సాక్షి. పనిచేస్తూ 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 ఏమవుతుందో తెలుసా? ఆ మనస్సాక్షి నిన్ను దేవునికి అత్యంత సమీపంగా చేస్తూ ఉంటుంది. తప్పుడు చే తప్పు చేసినప్పుడల్లా నేను హెచ్చరిక చేస్తా. నువ్వు గుర్తుపడితే కీడు నుండి తప్పించుకుంటావు, గుర్తుపట్టకపోతే ఎందులో పడిపోతావు? వెళ్ళిపోయి కీడు కీడు. ఇది మొదటి విషయం.